వరంగల్లో చాలా ప్రాంతాలు ముంపు ప్రాంతాల్లాగా ఈ వర్షపు నీరంతా కూడా వెళ్ళి కాలనీలన్నీ కూడా జలదిగ్బంధంలో అష్టదిగ్బంధంలా ఉండిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాము. ప్రస్తుతం మనం వరంగల్లోని బీఆర్ నగర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మిల్స్ కాలనీ పోలీసులు కానివ్వండి, సిఐ గారు బొల్లం రమేష్ గారు కానివ్వండి, ఆయన మొత్తం తోటి ఉద్యోగులు కానివ్వండి, ఇక్కడ లోపల ఉన్నటువంటి వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి అలానే వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేయాలి అనేది కూడా దగ్గరుండి చూస్తున్నారు. ఇక్కడ ఒక్క చోట కాదు, పోలీసులు అంతా కూడా వరంగల్లో ఈరోజు ప్రతి ఒక్క చోట కూడా పోలీసులు, ట్రాఫిక్ వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా నిమగ్నమై వరద బాధితులందరికీ కూడా దగ్గరుండి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనతో రమేష్ సార్ ఉన్నారు. సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
నమస్తే అమ్మ.
అంటే ఈరోజు వరంగల్ పోలీసులు అందరూ కూడా మొత్తం మన ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కీ రోల్ ప్లే చేస్తున్నారు ప్రతి చోట కూడా. మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని బయట తీసుకురావడం, ఫుడ్ ఇవ్వడం అదంతా చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ లోపల పరిస్థితి ఎలా ఉంది? మీరు ఎంతవరకు చూసారు? పరిస్థితి ఏంటి అసలు?
ఇప్పుడు లోపల ఎయిటీ పర్సెంట్ పీపుల్ ఆల్రెడీ పునరావాస కేంద్రానికి వెళ్ళారు. రిమైనింగ్ ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉన్నారు. వాళ్ళు కూడా ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో అంటే ఎటువంటి థ్రెట్, లైఫ్ థ్రెట్ లేదు కాబట్టి వాళ్ళు అక్కడే అదే ప్లేస్లో ఉన్నారు. వాళ్ళకు కూడా ఇప్పుడు మన మున్సిపాలిటీ నుంచి కానీ రెవెన్యూ తరపు నుంచి కానీ ఫుడ్ ప్యాకెట్స్, పొద్దున బ్రేక్ఫాస్ట్, ఇప్పుడు లంచ్ కూడా డ్రోన్స్ ద్వారా ప్లస్ మా కొంతమంది ఎస్డిఆర్ఎఫ్ ద్వారా కూడా పంపించడం జరిగింది. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదమ్మా. ఇప్పుడు
అంటే ఇప్పుడు ఈ బీఆర్ నగరే కాదు సరే, చాలా వరకు కూడా అటు మిల్స్ కాలనీకి వెళ్ళి కానివ్వండి, అటు కొన్ని ఏరియాలు అయితే చాలా జలదిగ్బంధమైన, అలాంటి ఏరియాలని ఎలా ఐడెంటిఫై చేస్తున్నారు? లోపల ఉన్న వాళ్ళని ఎట్లా బయటకు వస్తా అంటే తీసుకొస్తున్నారా? ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఆల్మోస్ట్ నిన్న రాత్రే దాదాపుగా వెకేట్ చేయించినాము నైంటీ నైన్ పర్సెంట్. ఇంకా వన్ పర్సెంట్ ఎవరైనా ఏం కాదులే అని కొంచెం జా జాగ్రత్తగా ఉన్న వాళ్ళని మాత్రం డయల్ హండ్రెడ్ ద్వారా కానీ ఇంకా ఫోన్ కాల్స్ ద్వారా కానీ వాళ్ళు ఇన్ఫామ్ చేయగానే ఇమీడియట్లీ ఎస్డిఆర్ఎఫ్ ద్వారా మా ఎస్ఐస్ మా స్టాఫ్తో వెళ్ళి ఇద్దరిని తీసుకొచ్చాము. నైట్ కూడా శివనగర్లో నైంటీ ఇయర్స్ లేడీ పాపం రాత్రి లెవెన్ థర్టీకి కాల్ చేశారు, వాటర్ మొత్తం మంచం మునిగిపోయిందని. ఆ రాత్రి రాత్రి అందరం వెళ్ళి ఆ ఫోర్ మెంబర్స్, ఆమె నడిచే పరిస్థితిలో లేదు, స్ట్రెచ్చర్ ఉంది, స్ట్రెచ్చర్ మీద వేసుకొని ఆమెని దగ్గరలో ఉన్న సేఫ్ హౌస్కి పంపించడం జరిగింది.
స్కూల్ నుంచి వచ్చే పిల్లలు స్ట్రక్ అయితే కూడా బయటికి తీసుకురావడం, వాళ్ళని కూడా స్కూల్లో సడన్గా అనౌన్స్ చేయడం, వాళ్ళు బయటకు వచ్చినప్పుడు కూడా మీ పోలీస్ వారే వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళి దగ్గరుండి పంపించడం, ఇట్లాంటివి ఎన్నో చూస్తున్నాం ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో.
అంటే మాకు ఎలాంటి సమాచారం వచ్చినా ఇమ్మీడియట్లీ అక్కడికి వెళ్ళి వాళ్ళు సర్వ్ చేసే అవకాశం మాకు వస్తుందని మేము భావించి ఎటువంటి చిన్న లైఫ్ థ్రెట్ కూడా జరగొద్దు, నష్టం ప్రాణ నష్టం జరగొద్దు అనే ఉద్దేశంతో మా సిపి గారి ఆదేశాల మేరకు అందరూ కూడా చాలా చక్కగా అందరికీ ప్రజలకు అందుబాటులో ఉన్నారు.
ఒకవేళ ఇప్పటికీ కూడా ఎవరైనా అందుబాటులో లేక ఎవరు రాక ఉన్న వాళ్ళకి హండ్రెడ్కి డయల్ చేస్తే సరిపోద్దంటారా?
ఖచ్చితంగా ఎనీ పాయింట్ ఆఫ్ టైంలో హండ్రెడ్ డయల్ చేసి వాళ్ళ లొకేషన్ ఆ టైం చెప్తే సరిపోతుంది. మేమున్నాము, ఎస్డిఆర్ఎఫ్ ఉంది, మ్యాక్సిమం మేము వెళ్ళగలుగుతాము. మేము వెళ్ళలేని పరిస్థితుల్లో ఎస్డిఆర్ఎఫ్ ఉంది, బోట్స్ ఉన్నాయి, డ్రోన్స్ ఉన్నాయి. మేము ఏమన్నా కావాలన్నా కూడా అట్లా ఎనీ టైం ఏ విధంగానైనా వాళ్ళకి సహకరించే విధంగా మేమందరం సమాయత్తంతో ఉన్నాం.
చూస్తున్నారు కదా, మేము సైతం కాదు మేమే ముందుంటామంటూ వరంగల్ పోలీసులు కానివ్వండి, ఇటు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కానివ్వండి, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానివ్వండి, ఎస్డిఎఫ్ఆర్ బృందాలు కానివ్వండి, ఇటు ఇక్కడ ఉన్నటువంటి లోపల ఇరుక్కుపోయినటువంటి బాధితులకి ఫుడ్ సప్లై చేయడం కానివ్వండి, లేదా వాళ్ళకి అక్కడే ఉంటాము అన్న వాళ్ళకి ఫుడ్ సప్లై చేస్తున్నారు. ప్రమాదం లేదనుకున్నా, లేదు ప్రమాదం ఉందనుకుంటే ఖచ్చితంగా వాళ్ళని బయటికి తీసుకొచ్చి బలవంతంగా అయినా సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్నారు. ఇక్కడే కాదు, చాలా చోట్ల కూడా ఇల్లులంతా కూడా ఈ వరద నీరుతో మొత్తం అంతా కూడా మునిగిపోయి చాలా వరకు జల దిగ్బంధమైంది. ఇది ఒక్కటే కాదు, ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి వరంగల్లో బీఆర్ నగర్ కానివ్వండి, ఎన్ఎన్ నగర్ కానివ్వండి, అటు కేసరికుంట కానివ్వండి, ఇటు సైడ్ చూసుకుంటే మనకి తాళ పద్మావతి నుంచి అటు వెళ్ళేది కానివ్వండి, ఉరుసుగుట్ట దగ్గర కానివ్వండి, అటు నుంచి చూసుకుంటే అక్కడ మనకి భద్రకాళి బండ్ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వరకు ఎస్ఆర్ఆర్ తోట, ఇలా అన్నీ కూడా వరంగల్లో చాలా వరకు ముంపుమయమని చెప్పుకోవాలి. ఈ తుఫాను ఏదైతే ఉందో మనకి వరంగల్లో కూడా చాలా బీభత్సం సృష్టిందని అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ఒక్క రోజులో కురిసినటువంటి ఈ తుఫాను వల్ల వర్షం చాలా వరకు వరంగల్ని జలమయం చేసింది, అష్ట దిగ్బంధనం చేసిందని చెప్పుకోవచ్చు. అసలు కోలుకోలేని దెబ్బ తగిలిందంటూ కూడా చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ వర్షం నీరు అనేది చాలా షాప్స్లోకి వెళ్ళి, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి షాప్స్లోకి వెళ్ళి కూడా అంతా ఇబ్బంది పడుతున్నారు. రోజు కూలీ చేసుకునేటువంటి వాళ్ళ మీద పొట్టకూటి మీద కొట్టినట్టు అయింది ఈ తుఫాన్ అంటూ కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా ఇటు పోలీసు వాళ్ళు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, సిపి గారు కానివ్వండి, అందరినీ సమన్వయం చేసుకుంటూ ప్రజలకి అన్ని వేళలా మేము ఉన్నామంటూ ఇటు పోలీసు వారైతే ప్రజలకి హామీ ఇస్తూ ఒక హండ్రెడ్కి కాల్ చేయండి, ఏదైనా ఇబ్బంది ఉంటే మేము చూసుకుంటా ఉంటున్నారు. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.